గతేడాది డిసెంబర్ నాలుగున అక్కినేని నాగ చైతన్యని పెళ్లి చేసుకుని అక్కినేని ఇంటి కోడలుగా ఓవర్ నైట్ స్టార్డమ్ ని తన సొంతం చేసుకుంది నటి sobhita dhulipala. sobhita dhulipala తెలుగులో కంటే హిందీలోనే సినిమాలు చేసి అక్కడి వారికి దగ్గరైంది. నాగ చైతన్యతో డేటింగ్, ఎంగేజ్మెంట్ వార్తల తర్వాత శోభితాని సోషల్ మీడియాలో నెటిజన్లు, ముఖ్యంగా samantha ఫ్యాన్స్ దారుణంగా బాడీ షేమింగ్ చేస్తూ ట్రోలింగ్ చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే samantha కూడా డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో డేటింగ్ చేస్తుందంటూ వార్తలు మొదలయ్యాయో అప్పటి నుంచి కొంతమంది నెటిజన్లు naga chaitanya శోభిత ధూళిపాళ్లకు పాజిటివ్ గా కామెంట్స్ పెట్టడం మొదలు పెట్టారు. ఇక రీసెంట్ గానే samantha కూడా రెండో పెళ్లి చేసుకుని చైసాంల బంధానికి ముగింపు చెప్పింది. ఇక ఇదంతా పక్కన పెడితే రీసెంట్ గా హీరో నవీన్ పోలిశెట్టి చేస్తున్న ఒక ప్రోగ్రామ్ కి ఇద్దరు కూడా జంటగా కలిసి హాజరయ్యారు. ఇక ఈ కార్యక్రమంలో వేదికపై నవీన్ పోలిశెట్టి నాగ చైతన్యని చై ఇటురా నువ్వే ఇక్కడ మెయిన్ అంటూ అనగా ఆ మాటలకు వెంటనే శోభిత రియాక్ట్ అయ్యి తనని చెయ్యి అని కాదు చైతు అని పిలవండి అంటూ కాస్త సీరియస్ గానే చెప్పింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు మాత్రం విభిన్న రీతిలో తమ అభిప్రాయం వ్యక్తం చేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. గతంలో నాగ చైతన్యని samantha చెయ్యి అని పిలిచేది. అంతేకాదు ఇద్దరిని తమ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో చైసామ్ అంటూ కూడా ముద్దు పేరు పెట్టారు. చైతు అంటూ పిలవాలని చెప్పడంతో అసలు విషయం పూర్తిగా క్లారిటీకి వచ్చింది. నాగ చైతన్యతో ఉన్న samantha జ్ఞాపకాలను, గుర్తులను శోభిత అస్సలు ఇష్టపడడం లేదంటూ మరికొంతమంది నెటిజన్లు చర్చించుకుంటున్నారు.